Hey guys, welcome to ajEverything. ఈరోజు ఇంట్లోనే జింజర్ క్యాండీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ క్యాండీ. అయితే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అల్లం క్యాండీని అయితే మనం ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంచుకొని మనం తినొచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని నెలల పాటు కూడా మనం తినొచ్చు. మరి ఇప్పుడు ఈ అల్లం క్యాండీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా అయితే ఈ క్యాండీ కోసం అల్లాన్ని తీసుకోండి. ఈ విధంగా అల్లంని ముక్కలు ముక్కలుగా చేసేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఉండే పొట్టుని తీసేసేయండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఈ అల్లాన్ని ఒక బౌల్లో వాటర్లో వేసేసుకోవాలి. మొత్తం అల్లంని కూడా ఈ విధంగానే పైన పొట్టును తీసేసి నీటిలో వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత అల్లంలో మనం చెక్కును తీసుకున్నాం కదా, మట్టి అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలి. ఈ వచ్చిన పొట్టునైతే మొక్కలకి వేసేసేయండి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. ఈ విధంగా వదిలేసాక అందులో నీరు అంతా ఆరిపోతుందనమాట. ఆరిపోయిన తర్వాతనే మీరు ఇక్కడ నేను చూపెట్టినట్టుగా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం వాటర్ ఉంటుందనుకోండి, మనం కట్ చేయడానికి వీలుగా ఉండదన్నమాట, జారిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మరీ మందంగా కాకుండా అలాగని సన్నంగా కాకుండా ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ అన్ని అల్లం ముక్కలను ఈ విధంగానే కట్ చేసేసుకున్నాను. కొన్ని కొన్ని చిన్న చిన్న పీసెస్గా కూడా అయిపోయాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ని వేసుకొని మనం స్లైసెస్గా కట్ చేసి ఉంచుకున్న అల్లం ముక్కలను ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వలన కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని చక్కగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి నీటిలోనే మనం అల్లాన్ని స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఈ సాల్ట్ వాటర్ నుండి తీసుకొని ఇప్పుడు ఇక్కడ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో వేసుకొని ఇందులో ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని కాస్త ఉడికించేసుకోవాలి.
మరీ సాఫ్ట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, అలాగని కొంచెం ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ముక్క అనేది కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. అంటే అంత మెత్తగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కాస్త ఈ విధంగా ఒక్క ఐదు పది నిమిషాల వరకు మాత్రం ఉడికించుకోండి. ఈ విధంగా బాయిల్ అయిపోతుంది. ఈ విధంగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక బౌల్లో చల్లటి నీటిలో ఈ ఉడికించుకున్న అల్లం ముక్కలను వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ అల్లం ఉడికించుకున్న వాటర్ అయితే ఉంటుంది కదా, ఇది మీరు ఇందులో తేనెని కలిపైనా తాగేసేయవచ్చు చల్లారాక, లేదంటే టీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. తర్వాత వచ్చేసి ఇక్కడ అల్లాన్ని అయితే చల్లటి నీటిలో వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ అల్లం ముక్కలను వడ పోసుకున్న దాంట్లో వేసేసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసేసుకొని అందులో ఈ అల్లం ముక్కలను వేసేసుకొని వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయేంత వరకు అయితే ఈ స్ట్రైనర్లోనే పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అల్లం ముక్కలైతే ఈ విధంగా కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. అలాగని మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, మెత్తగా అయినా కూడా బాగా రాదనమాట, కొంచెం అవ్వాలన్నమాట మెత్తగా అనేది. ఈ విధంగా ఈ స్లైసెస్గా ఉడికించుకున్న అల్లాన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోని నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు షుగర్ని పౌడర్ చేసుకున్నాను. కొంచెం పౌడర్ అయితే వేసుకుంటున్నాను, ఇంకొంచెం పౌడర్ అయితే సైడ్న పెట్టేసుకున్నాను. ముందుగా ఈ అల్లంలో పౌడర్ని వేసుకున్నాం కదా, పంచదార పౌడర్ని చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది గంటల పాటు పక్కన వదిలేసేయండి. షుగర్ని డైరెక్ట్గా వేసుకుంటే అవ్వదా అనుకోవచ్చు. షుగర్ని డైరెక్ట్గా వేసుకుంటే ఎక్కువ టైం పడుతుందండి కరగడానికి అని చెప్పేసి పౌడర్గానే తీసుకున్నాను. పౌడర్గా తీసుకునేటప్పటికే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇంకా కాస్త లైట్గా ఇంక ఉంది. ఈ విధంగా సిరప్లా అయిపోవాలన్నమాట, చక్కగా కరిగిపోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఈ షుగర్ సిరప్తో పాటు అల్లం ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఇది అంతా పాకం పూర్తిగా వచ్చి ఆ అల్లం ముక్కలకి చక్కగా పట్టేసుకోవాలన్నమాట.
ఇక్కడ దగ్గర ఉండి కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. స్టవ్ని కూడా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా, ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇందులో కూడా ఇంకాస్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు చూసారా, సిరప్ అంతా పూర్తిగా డ్రై అయితే అయిపోయింది. స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం లైట్గా వేడి ఉండేటప్పుడు ఒక్కొక్కటి తీసి ఒకదానికి ఒకటి అంటుకోకుండా పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతితో తీసాను కదా, అస్సలు చేతికి అసలు అంటుకోవట్లేదు. ఈ విధంగానే జింజర్ క్యాండీ అయితే రెడీ అయిపోయింది. కానీ ఇంకొంచెం ప్రాసెస్ అయితే ఉంది. ఇప్పుడు ఒకదాన్ని ఒకటి అంటుకోకుండా వేరే ప్లేట్లోకి అయితే ఆ కడాయి నుంచి సపరేట్ చేసేసుకున్నాను. ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నట్లయితే మొత్తం అల్లం క్యాండీ మొత్తం అంటేసుకుంటుంది అనమాట. మనం తినే తినడానికి వీలుగా ఉండదనమాట. తీసేటప్పుడు ఒకటికి పది వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా చూసారు కదా, తీగలు తీగలుగా కూడా ఉంది. ఈ విధంగా ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా షుగర్ పౌడర్ని కాస్త ఉంచుకున్నాం కదా, దాన్ని దీనిపైన వేసేసుకొని చక్కగా మొత్తం అంతటికి పట్టేలా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక చూస్తున్నారు కదండి, కలిపేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకదానికి ఒకటి అస్సలు అంటుకోదండి. ఎంతో టేస్టీగా ఉండే జింజర్ క్యాండీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. కొన్ని నెలల పాటు కూడా ఇది నిల్వ ఉంటుంది, పాడయ్యే ఛాన్సే ఉండదు. అయిపోయేంత వరకు కూడా మనం తినొచ్చు అనమాట. ఇక్కడ నేను తీసుకున్న అల్లంని ఈ క్వాంటిటీ అయితే వచ్చిందండి. ఈ చిన్న సీసా గాజు సీసాలో అయితే వచ్చింది. మనం పిల్లలకి కూడా చాక్లెట్ లాగా తీ ఇవ్వవచ్చు అనమాట. స్వీట్గా అని ఉండదు, మనం షుగర్ కొంచెం వేసుకున్నాం కాబట్టి స్వీట్గా ఉండదు. అలా అదేవిధంగా ఘాటుగా కూడా ఉండదు, కొంచెం ఘాటు ఘాటుగా తీయ తీయగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.